Hi friends, welcome to our channel. ఈరోజు మనం సుమతి భక్తి అనే కథను విందామా? శాంతాపురం అనే గ్రామంలో సుమతి ఇంకా తన భర్త నివసిస్తున్నారు. సుమతికి కృష్ణుడంటే అమితమైన భక్తి, ప్రేమ. తన భర్త మాత్రం దేవుడిపై నమ్మకం లేదు. సుమతి ఎప్పుడూ కూడా కృష్ణనామ స్మరణ చేస్తూ ఉండేది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని అలా అనుకుంటూనే ఉండేది. ఇంతలో కృష్ణాష్టమి రానే వచ్చింది. కృష్ణాష్టమి రోజు పొద్దునే లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని తల మీద స్నానం చేసి పట్టు వస్త్రాలు కట్టుకుని ప్రసాదాలు చేసి కృష్ణుడికి పూజ పెడుతుండగా అది చూసిన ఆమె భర్త, మొదలెట్టావా పొద్దునే లేచి పూజలు అవి చేయడం అని ఆ ప్రసాదాన్ని విసిరి కొడతాడు. ఆ ప్రసాదం నేలపై పడిపోతుంది. అయ్యో, ఇంత అపరాధం చేశారు స్వామి అని చాలా బాధపడుతూ భర్త అలా బయటికి వెళ్ళగా చూసి ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకుని సమస్యలు పడిపోతుంది. ఇంతలో కృష్ణుడు ప్రత్యక్షమయ్యి కలలో, నీ భక్తికి మెచ్చాను అని చెప్పి ఏ వరం కావాలా అని కోరుకోమంటాడు. ఆమె, స్వామి, నేను నీ భక్తురాలిని, నీ సేవ చేసుకుంటూ ఉంటాను, కానీ నా భర్త మాత్రం దేవుడిపై నమ్మకం లేకుండా ఉన్నాడు. అలాగే నాకు పిల్లలు కూడా లేరు, సొంత ఇల్లు కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను స్వామి అని బాధపడుతూ, నువ్వు కోరుకున్నవన్నీ నెరవేరుతాయి తథాస్తు అని దేవుడు మాయమైపోతాడు. ఇంతలో ఆ అమ్మాయికి మెలకువ వచ్చింది. చూడగానే ఆమె కట్టుకున్న చీర పట్టు చీర కింద మారిపోతుంది. ఆమె ఇల్లు అంతా ఇంద్రభవనంలా మారిపోతుంది. ఇంతలో ఆమె భర్త, ఏమే కృష్ణుడు ప్రసాదం చేశావా అని గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. ఇంతలో పిల్లలు ఇద్దరూ పరిగెట్టుకుంటూ వచ్చి, అమ్మ ప్రసాదం నాకు అంటే నాకు అని అనడం మొదలుపెట్టారు. అది చూసి ఆశ్చర్యపోయి తన భర్తను తన పిల్లల్ని కృష్ణుడి వద్దకు తీసుకుని వెళ్ళి ఇదంతా కృష్ణుడు మాయే అనుకుని చాలా సంతోషంగా దేవుడికి దండం పెట్టుకుని ధన్యవాదాలు అని కృష్ణుడికి చెప్పుకుంది. అలాగే కృష్ణాష్టమి రోజు ఉట్టుకొట్టి ఆ రోజు అంతా ఆనందంగా కృష్ణుడి నామస్మరణ చేసుకుంటూ హాయిగా గడపసాగారు. Thank you thank you for watching. Please subscribe.